నమస్తే అండి. ఈ వీడియో అయితే పూర్తిగా 10th class వాళ్ళ కోసం అండి. 10th exams సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. అయితే చాలామంది 10th అయిన తర్వాత ఇంటర్మీడియట్ ఒకటే అనుకుంటారు. దీంతో పాటు పాలిటెక్నిక్ కోర్స్ ఒకటి ఉందండి. అతి తక్కువ కాలంలోనే మనకు ఉద్యోగ అవకాశాలు కల్పించే కోర్స్ ఏంటంటే అండి, పాలిటెక్నిక్ కోర్స్ అండి. ఈ కోర్సు మనం చదవాలంటే, ఈ 3 ఇయర్స్ కోర్సు ఫ్రీగా చదవాలనుకుంటే ఏపీ పాలిసెట్ అని ఒక ఎగ్జామ్ ఉంటుందండి. ఈ పాలిసెట్ లాస్ట్ డేట్ అయితే ఈ నెల 15వ తారీఖు అండి. ఏప్రిల్ 15వ తారీఖుతో లాస్ట్ డేట్. అలాగే ఏప్రిల్ 30న ఎగ్జామ్ ఉంటుంది. ఈ పాలిసెట్ ద్వారా వచ్చిన వాళ్ళకి ఎంత ర్యాంక్ వచ్చినా కూడా గవర్నమెంట్ అయితే ఫీజు అనేది ఫ్రీగా వేయడం జరుగుతుందండి. ఫీజు రింబర్స్మెంట్ వస్తుంది. ఇంటర్మీడియట్కే ఫీజు రింబర్స్మెంట్ ఉంటుందని అందరూ ఇంటర్మీడియట్కి వెళ్తుంటారు. పాలిటెక్నిక్ కూడా ఫీజు రింబర్స్మెంట్ వస్తుంది. దీనికి సంబంధించి అయితే ఈ పాలిసెట్ ఎగ్జామ్ అయితే కంపల్సరీ రాయాలండి. ఈ పాలిసెట్ అప్లై చేయడానికి అయితే మీ ఆధార్ కార్డు, అలాగే మొబైల్ ఫోన్, అలాగే మీ 10th class hall ticket number కూడా పట్టుకుని వెళ్ళాలి. ఎవరైతే అప్లై చేద్దాం అనుకున్నారో నెట్ సెంటర్ కానీ మీ సేవ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఓసీ, బీసీ వాళ్ళు అయితే 400 రూపాయలు తీసుకుంటారు. ఎస్సీ, ఎస్టీ కేటగిరీస్ అయితే 100 రూపీస్ అయితే తీసుకుంటారండి. మీరు ఖచ్చితంగా అయితే అప్లై చేయండి. ఒకవేళ ఇంటర్మీడియట్కి వెళ్ళిపోయే ఉద్దేశం ఉన్నా కూడా ఈ ఎగ్జామ్కి మీరు అప్లై చేయండి. ఎందుకంటే ఇది ఒక ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఈ పాలిసెట్ ఎగ్జామ్లో అయితే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, మీ 10th క్లాస్లో చదివినటువంటి మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉన్నాయి కదండి, దాంట్లోంచి ఆబ్జెక్టివ్ బిట్స్ అయితే వస్తాయి. ఇది ఖచ్చితంగా అయితే అటెంప్ట్ చేయండి. ఎలాగా నెగిటివ్ మార్క్స్ ఉండవు కాబట్టి అందరికీ మంచి ర్యాంక్స్ వస్తాయి. ఈ పాలిసెట్కి సంబంధించినటువంటి లింక్ అయితే బయోలో కనిపిస్తుందండి. అలాగే దీనికి సంబంధించి ఎటువంటి వివరాలు కావాల్సిన నా నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. 10th తర్వాత అతి తక్కువ కాలంలోనే ఉద్యోగాలు సంపాదించే కోర్స్ ఏదైనా ఉంటే అది పాలిటెక్నిక్ కోర్స్ అండి. అలాగే మనకి ఇంజనీరింగ్కి వెళ్దాం అనుకున్న వాళ్ళకి, ఇంజనీరింగ్ చేద్దాం అనుకున్న వాళ్ళకి ఒక మంచి ఆపర్చునిటీ ఏంటంటే పాలిటెక్నిక్ కోర్స్. ఎందుకంటారా, ఇంజనీరింగ్లో ఉన్నటువంటి సబ్జెక్ట్స్ అన్నీ కూడా మన పాలిటెక్నిక్లో వస్తుంటాయి. అలాగే ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుందండి పాలిటెక్నిక్లో. ఇంటర్ 2 ఇయర్స్ చదివిన తర్వాత ఎంసెట్ రాసి ఇంజనీరింగ్కి వెళ్తారు. అలా రాసి 4 ఇయర్స్ ఇంజనీరింగ్, అలాగే ఇంటర్ 2 ఇయర్స్, మొత్తం 6 ఇయర్స్ చదువుతారు. మన పాలిటెక్నిక్ ద్వారా 3 ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత ఈసెట్ రాసి ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్లోకి వెళ్తారు. ఇంజనీరింగ్ 3 ఇయర్స్, పాలిటెక్నిక్ 3 ఇయర్స్, ఇలా రాసినా 6 ఇయర్స్ అవుతుందండి. అయితే ప్రాక్టికల్ నాలెడ్జ్ ఎక్కువగా మన పాలిటెక్నిక్లో నేర్పిస్తారు కాబట్టి వీళ్ళకి స్కిల్స్ ఎక్కువ ఇంప్రూవ్ అవుతుంటాయండి. అలాగే బయట ఇండస్ట్రియల్ ట్రైనింగ్ కూడా వెళ్తారు కాబట్టి వీళ్ళకి ఎక్కువగా బయట నాలెడ్జ్ కూడా ఎక్కువగా ఉంటుంది, ప్రాక్టికల్ నాలెడ్జ్ కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి polytechnic course is the best way అని చెప్తాను నేను. 10th class exams results కోసం వెయిట్ చేస్తున్న విద్యార్థులందరికీ కూడా ఆల్ the best చెప్తున్నాను.